మీ అర్హతల గురించి మాకేం అభ్యంతరం లేదు జై గారు మీ భర్తనే అర్హత తప్ప ఇంత పెద్ద పార్టీకి ప్రెసిడెంట్ అయ్యే అర్హత ఏముందో చెప్పండి ఇక్కడంతా ఓ ప్లాన్ ప్రకారం జరుగుతుంది ఫ్యామిలీని పార్టీకి దూరంగా ఉంచాలని కుట్ర జరుగుతుంది మీ అందరూ అనుకున్నట్టు అర్హత నాకు లేదనుకుంటే పీకేఆర్ వారసురాలైన సత్యక అర్హత ఉంది కదా జన జాగృతి పార్టీ నూతన అధ్యక్ష పదవికి సత్య పేరుని నేను ప్రకటిస్తున్నాను ఆపే ధైర్యం అడ్డుకునే గాని ఎవరికైనా ఉంటే మోస్ట్ వెల్కమ్ జన జాగృతి పార్టీ నూతన అధ్యక్షురాలు శ్రీమతి సత్యప్రియ గారికి నా అభినందనలు కంగ్రాచులేషన్స్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ తప్పకుండా తను ఈ పరీక్షలో నెగ్గుతుందన్న నమ్మకం నాకుంది కారణం తను పీకే ఆర్ రక్తం వచ్చని మీటింగ్ కి తీసుకొచ్చి భలే స్ట్రోక్ ఇచ్చావిజ్ నువ్వు వేసిన స్కెచ్ కి బ్రహ్మలాంటే మూసుకుని పోయాడు ఆ నలభై మంది ఎమ్మెల్యేలు కూడా మన వైపు లాగేసావంటే నీకు గుడి కట్టిచ్చేస్తానయ్యా కొంచెం వెయిట్ చేయండి వరం గారు అసలు విషయం రేపు చూస్తాను వెళ్ళక తప్పదు అంటున్నావు ఎక్కడికైనా వెళ్తావమ్మా ఇప్పటివరకు మీరు నాకు చేసిన సాయం చాలా ఎక్కువ అన్నయ్య ఇక నేను మీ మీద ఆధారపడలేను చూడమ్మా ఈ ఆశ్రమం మనలాంటి అనాథలకు రక్షణాలయం బయట ప్రపంచంలో ఇమడలేకే కదా మనందరూ ఇక్కడే చేరుకున్నాం మళ్ళీ అక్కడికే వెళ్తానంటున్నావు ఎలా నీకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాను సర్ణిస్ ఇది ఉంచమ్మా కాదనుకో తీసుకో జాగ్రత్తమ్మా తను ఎక్కడికి వెళ్ళాలో అక్కడ దింపేసి రండి అట్టాగేనే చూడమ్మా నీకెప్పుడు ఏ కష్టం వచ్చినా నీకంటూ ఓ పుట్టిల్లుంది అలాగే ఈ అన్నయ్య ఉన్నాడు మర్చిపోకు చెప్పండి ఆ దేవుడి లాంటి మనిషిని మోసం చేయడం తప్పండి ఇది మోసం కాదే నేను నీతో కలిసి ఉండాలనే ఆశ లాస్ట్ మంత్ నీ క్రెడిట్ కార్డ్ నుంచి అన్నెసెసరీ ట్రాన్సాక్షన్స్ ఏంటి అంత అవసరమే వచ్చింది నీకు అక్క ప్లీజ్ గివ్ మీ బ్రేక్ అసలే హిట్ గా ఉంది సత్య మళ్ళీ స్టార్ట్ చేశారా వద్దు వద్దు అని చెప్పినా మీరు ఇచ్చారు కదా క్రెడిట్ కార్డ్ లాస్ట్ మంత్ త్రీ హాఫ్ లాక్స్ క్యాష్ విత్ డ్రా చేసింది ఎందుకని అడిగితే నోరు మెద ఒక్కటి స్థిని జాన్ వి చిన్నపిల్లేం కదా దట్ నేను కాదు మీరే దాన్ని చిన్నపిల్లలు చూస్తూ బాగా చనిపిస్తున్నారు నువ్వు సంథింగ్ ఇంపార్టెంట్ అండ్ బెటర్ దీని వాల్కన్ చూస్తుంటే సంథింగ్ ఈస్ రాంగ్ యుగ అల్హాండలా లోకల్ డ్రగ్స్ వాడుతున్నావా కావాలంటే నన్ను అడగమన్నానుగా టెంప్ గానే టు లోకల్ చెప్పండి రేణు గారు మీకు జరిగిన దారుణమైన అన్యాయం గురించి పోలీసులతో చెప్పకుండా ఎన్ఎన్ టీవీ ఛానల్లోనే మాట్లాడాలని ఎందుకు అనుకున్నారు భయం వేసిందండి ఆయనకున్న పేరు పరపతి వాడి నన్ను నా బిడ్డని ఏదైనా చేస్తాడేమో అని భయం వేసింది మీకు న్యాయం జరిగే వరకు మా ఎన్ఎన్ టీవీ ఛానల్ మీతో కలిసి పోరాడుతుంది చెప్పండి నన్నెవడో మోసం చేసి పారిపోయాడని అందరితో అబద్ధం చెప్పాను కానీ వీడు బ్రహ్మకు నాకు పుట్టిన బిడ్డ కావాలి వాళ్ళకి పొలిటికల్ ప్రాఫిట్ సో ప్లాన్ అయితే ఏంటి అందరి ముందు అన్నయ్య అని పిలవమనేవాడు ఒక్క విషయమే కాదు అక్కడ ఆశ్రమాన్ని అడ్డట్టుకుని బ్రమ లాంటి ఘోరమైన పనులు ఎన్నో చేస్తున్నాడు ఎంతో మంది నరకం అనుభవిస్తున్నారు దయచేసి నాకు నా బిడ్డకి రక్షణ కల్పించండి ఇదండి రేణుకుకి జరిగిన అన్యాయం పెద్ద మనుషుల ముసుగుల్లో ఉంటూ వాళ్ళు చేసే ఘోరాలు వింటుంటే ఈ సమాజం ఎటువైపు వెళ్తోందో అనిపిస్తుంది ఇలాంటి వారికి శిక్ష పడేంత వరకు ఎన్ఎన్ టీవీ పోరాటం ఆగదు ఈ విషయం వదలకూడదు ఈ రాష్ట్రంలో ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా పోరాటం చేయడానికి మన సత్తా పార్టీ ఉందని మర్చిపోవద్దు నేను అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ సెన్సేషన్ అయింది సార్ కానీ బ్రహ్మ ఎలా రియాక్ట్ అవుతాడో అని కొద్దిగా భయంగా ఉంది సార్ ఇప్పటి నుంచి ప్రొఫెషనల్గా కాకుండా పొలిటికల్గా థింక్ చేయి అప్పుడు బ్రహ్మ ఏంటి వాడిపై కూడా కిందకు రావాల్సిందే ఇది బ్రహ్మ అరెస్ట్ వారెంట్ మేడం కానీ ఆయన మీ పార్టీలో ముఖ్యమైన నేత పార్టీ ప్రెసిడెంట్ గా మీ కోఆపరేషన్ ఉంటేనే మేమి పనిని స్మూత్ గా ఎగ్జిక్యూట్ చేయగలుగుతాం జరిగిన తప్పుకి ఆధారాలుంటే మా పార్టీ ఆ బ్రహ్మ వెనుక అన్యాయం పవర్ కోసం ఇంతలా దిగజారిపోవాలా అవ్వ నువ్వు మాకే నువ్వు పిల్లల్ని ఆశ్రమని బాగా చూసుకో నేను ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను కదా హలో ఇలా వెళ్ళి అలా వచ్చేయడానికి అది అతిథి గృహం కాదు సార్ గార గృహం కదా ఇది అవసరమా అవసరమే సార్ ఐపీసీ త్రీ సెవెంటీ సిక్స్ పోక్సో యాక్ట్ సెక్షన్ ఫోర్ అండ్ ఫైవ్ ఇది ప్రోటోకాల్ కాదు సార్ చట్టం చాలు నేను ఎక్కడికి వెళ్ళలేదురా బ్రహ్మ వచ్చేస్తా అంకుల్ అంకుల్ ప్లీజ్ అంకుల్ మా బ్రహ్మ నోడ్లే అంకుల్ బ్రహ్మ Ballon.